కన్నేకల్లు క్రాసు సమీపంలో ఓ వ్యవసాయ తోటలో నివాసం ఉంటున్న వారిని నాటు తుపాకులు వేటకొడవలతో బెదిరించి పది తులాల బంగారు నగలు నగదు దోచుకెళ్లిన ఘటన శనివారం రాత్రి వెలుగు చూసింది రైతు తిప్పారెడ్డి ఆయన కుటుంబ సభ్యులను ద్విచక్ర వాహనాలపై వచ్చిన ఆరుగురు ము సభ్యుల ముఠా ఒక్కసారిగా వారి ఇంట్లో చొరబడి భయానకం సృష్టించారు చంపుతామని బెదిరించి వారి సెల్ ఫోన్లు పగలగొట్టి నగదు బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు మహిళల ఒంటిపై ఉన్న సుమారు పది తొలాల బంగారు నగలు తీసుకుని ఇంట్లో బంధించి పరారయ్యారు విషయం తెలుసుకున్న కనెకల్ పోలీసులు శనివారం రాత్రి ఘటనా స్థలానికి చేరుకుని ప్రాథమిక ఆధారాలు సేకరించారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు సాయంత్రము ఏడు గంటల పది నిమిషాలు ఇంటి ముందర ఒక నూట యాభై ఏడు గూరుంలో బైక్ చూసుకొని వెళ్ళాడు నేను అప్పుడు బైక్ ఒక్కనే కూర్చున్నాను ఒక ఐదు నిమిషాల తర్వాత మా స్నేహితుడు పురుషోత్తం రెడ్డి అని ఒక ఆయన వచ్చినాడు అంటే ఏడు పదహైదు గట్ల వచ్చినారు తర్వాత ఒక ఐదు నిమిషాలకి ఒక బైక్ వచ్చి పొడవళ్ళు ఇవి నాటు తుపాకులు తీసుకొని బెదిరిస్తూ నలుగురు వచ్చారు నలుగురు రెండు బైక్లో తర్వాత పొద్ది దూరంలో ఇంకొక బైక్ ఆగింది చూసినాము నా వచ్చి ఏం కావాలి మీకంటే నేను మాకు ఏం లేని ఫస్ట్ అని సెల్లు సెల్లు తీసుకుని ఇసిరేసి జోబులో కొన్ని చీటీలా ఉంటే అవిసర్ కొట్టేసినారు ఆధార్ కార్డు డ్రైవింగ్ లైసెన్స్ అట్లాంటివి వేసిన తర్వాత అంతలోపు మా అమ్మగారైన శంకరమ్మ ఆమె ఎవరు బయటకు వచ్చింది వచ్చిన తర్వాత మెట్లు ఎక్కేసి ఆమె గొంతులు దరదాలు మూడున్నర కులాలు అట్లుంటాయేమో పుస్తలు అవన్నీ అవి లాక్కున్నారు తర్వాత అంతలోపు మా భార్య వచ్చింది శారద అని వచ్చిన తర్వాత ఇంకా మమ్మల్ని ఇద్దరిని రెడ్డి అందరినీ నన్ను తీసుకుని లోపలి ఇంట్లోకి పిలుచుకొని పోయి బెదిరిస్తూ గొడవలు తన తుపాకుల్లో పెట్టి డబ్బులు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి తీయండి బంగారం ఎక్కడుందని బెదిరిస్తారు బాబు తమ్ముడు మా దగ్గర అయితే గో మేము రైతులు ఇప్పుడే అప్పుల్లో ఉన్నాము గోల్డ్ బంగారు ఇట్లాంటివి ఏమీ లేదు అనే లోపు మా స్నేహితుల దగ్గర రింగ్ పీక్ కొని చేతిలోది తర్వాత జోబిల్ చెక్ చేస్తే ఆయన దగ్గర ఒక ఇరవై వేలు నగదు ఉంది దాన్ని తీసేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయినారు వాళ్ళు అందులోపల చాలా మమ్మల్ని గాయపరిచేటట్లు ఉన్నారు అంతకుముందు తర్వాత నేను నాకు కొంచెం ఆలోచన వచ్చి నిన్న మా సాయంత్రము ఒక ముప్పై ఐదు వేలు ఉంటే కూలీ వాళ్ళకి ఇచ్చేసి మిగతా ఒక పద్దెనిమిది వేల ఐదు వందలు ఉంటే ఇంట్లో పెట్టాను పెట్టిన తర్వాత వాళ్ళ డబ్బులు పదే పదే అడుగుతుంటే ఇంకా డ్రాలు ఉండొచ్చ చూడే తీసుకోండి మమ్మల్ని ఏం గాయపరచద్దండి ఏం చేద్దండి మీకు ఏం కావాలో ఇల్లు అంతా వెతుక్కొని తీసుకోండి అని చెప్తే నన్నే కులిచిపోయి ఇస్తూ రా డబ్బులని లోనికి బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకుపోయినారు నేను పద్దెనిమిది వేల ఐదు వందలు ఇచ్చేసాను ఇచ్చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మామూలు ఒక రూమ్లో వేసేసి నలుగురు ఉన్నాయి గడి పెట్టుకొని వెళ్ళిపోయినారు అది బయట బళ్ళారి కనెకల రోడ్డుకి వెళ్ళినారో అది ఎట్టపోయినారో తెల్ అంతకుముందు వచ్చిన వ్యక్తి అయితే క్రాసింగ్ సైడ్ తిరిగినాడు ఫస్ట్ ఒక వ్యక్తి వచ్చి ఎంక్వైరీ చేసుకొని చూసుకొని పోయినాడు అప్పుడు నేను ఒకటే ఉన్నప్పుడు ఆయన వచ్చేసి కనకల్ క్రాస్ సైడే వెళ్ళినాడు మిగతా మూడు బైకులు ఎట్ల పోయినామో మరి ఇప్పుడు అర్థం కాలేదు ఇంకా అందుమంటే జరిగింది తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళు వెంటనే బైక్ సౌండ్ నిలబడింది బైక్లో వెళ్ళిపోయింది నేను వెనక్కి కిటికీలో తీసి మాకు ఒక ఐదు ఆరు వందల అడుగుల్లో ఇంకొక కొట్టుబు వేరే వాళ్ళు ఉన్నారు మా తోట పక్కలో ఫామ్ హౌస్లో వాళ్ళు కూడా వాళ్ళు టార్చ్ లైట్ చూసి నేను గట్టిగా అరిచినాను భాషా భాష అని వాళ్ళు వచ్చి గాడి తీసిన తర్వాత ఇంకా మేము పోలీసులకి కంప్లైంట్ చేసినాం పారేది అమ్మలు ఇవన్నీ తొమ్మిదిన్నర తులాలు పది తులాలు వచ్చింది చిన్న పోగు పది తులాలకు వస్తుంది ఒక ఇద్దరు వచ్చేసి బాగా తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడతారు నా భార్య తాళి అని ఇచ్చుకోండి అని చెప్తే మేము తాళి అంత మనసులు కాదు బయట వేసి ఉంటాము తీసుకోండి అని చెప్పినారు అయినా వాళ్ళేం వేయలే బయట పడేయలేదు వాళ్ళు తీసుకొని అన్నీ పద్దెనిమిది వేల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల క్యాష్ బంగారం అవన్నీ పుస్తలు అవన్నీ లాక్కొని వెళ్ళిపోయినారు బెదిరించి నాటు పిస్తాలు ఉన్నాయి మూడు ముగ్గురు నాలుగు దగ్గర ఉన్నాయి పొడవాళ్ళు అందరి దగ్గర ఉన్నాయి ఒక నాలుగు పొడవాళ్ళు చూసినాం కత్తి కత్తెర మళ్ళీ కత్తి కత్తెర కత్తెర అయితే మా ఇంట్లో మా ఇంట్లోనే ఉన్నట్లు ఇంట్లో కొత్తది అది ఇంత మట్టుకు జరిగింది తర్వాత పోలీసులు కంప్లైంట్ చేసినాము థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి